ఇక డీటెయిల్ చూస్తే విశాఖ జిల్లా గాజువాక గంగవరం పోర్టు కాంట్రాక్ట్ కార్మికుల నిరసనలు మూడో రోజుకు చేరుకున్నాయి. విధులకు బహిష్కరించిన కాంట్రాక్ట్ కార్మికులు ఇంటికి కూడా వెళ్లకుండా మూడు రోజుల నుంచి పోర్టు గేటు వద్దే ఉంటూ నిరసనలు కొనసాగిస్తున్నారు. చాలీ చాలని జీతాలతో జీవిస్తున్నాం, జీతాలు పెంచమని యాజమాన్యాన్ని అడగడం నేరమా అని ప్రశ్నిస్తున్నారు. తమ న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాలని కోరుతున్నారు. సుమారు నాలుగు వేల మంది కాంట్రాక్ట్ కార్మికులు ధర్నా చేస్తుంటే గంగవరం పోర్టు యాజమాన్యం తమను పట్టించుకోవడం లేదని కార్మికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దుమ్ము, ధూళి, విషవాయువుల మధ్య తమ జీవితాలను పణంగా పెట్టి పనిచేస్తుంటే యాజమాన్యానికి కనిపించడం లేదా అని ప్రశ్నించారు. గంగవరం పోర్టు ఎలా ఏర్పడిందో యాజమాన్యం తెలుసుకోవాలని, ఎంతో మంది ప్రాణత్యాగాల కృషి విస్మరించలేనిదన్నారు. శాంతియుతంగా నిరసన చేపడితే ఆదాని యాజమాన్యం భారీగా పోలీసులను మోహరించడం చాలా విడ్డూరంగా ఉందన్నారు. విధులలో కార్మికులకు ఏం జరిగినా యాజమాన్యం బాధ్యత వహించాలని డిమాండ్ చేశారు.
గత నాలుగు రోజులుగా నిర్వాసిత కార్మికులు విధులు బహిష్కరించి లోపలే ఉండి ఆందోళన నిర్వహిస్తూ ఉన్నారు. వివిధ రూపాల్లో తమ ఆందోళన తెలియజేస్తున్నప్పటికీ యాజమాన్యం దిగి రావటం లేదు. ఇప్పటికే సిఐటియులో చేరినటువంటి కార్మికులందరూ కూడా నిన్నటి నుంచి ఎవరైతే ఆపరేటర్స్ ఉన్నారో, ఎలక్ట్రికల్ సిబ్బంది ఉన్నారో, రే రైల్వే ఉన్నారో, మెకానికల్ ఉన్నారో, ఈ రకంగా స్కిల్డ్ వర్క్ చేస్తున్నటువంటి కార్మికులతో పాటు ఎవరైతే కాంట్రాక్టర్ల దగ్గర పనిచేస్తున్నారో మొత్తం కార్మికులందరూ కూడా నిన్నటి నుంచి ఈ ఆ నివిధులు బహిష్కరించి ఆందోళన నిర్వహిస్తూ ఉన్నారు. నాలుగు వేల మంది సుమారుగా ఈ ఆందోళనలో ఉన్నారు. యాజమాన్యం గత దపదపాలుగా నిన్న ఆర్డీఓ గారు వచ్చి అడిగినప్పటికి కూడా కనీసం ఆర్డీఓకి కలెక్టర్కి కూడా స్పందించినటువంటి పరిస్థితుల్లో యాజమాన్యం మొండిగా వ్యవహారం చేస్తూ ఉన్నారు. ఈ రోజు ఇప్పటికిప్పుడే జాయిన్ అయితే ఈ విశాఖపట్నం పోర్టులో ముప్పై ఆరు వేల రూపాయలు కనీసం బేసిక్ ఇస్తా ఉన్నారు. దానికి తగినటువంటి అలవెన్సులు ఇస్తా ఉన్నారు. వాళ్ళ సీనియారిటీకి తగ్గట్టుగా యాభై వేలు అరవై వేలు వేతనాలు ఇస్తున్నటువంటి పరిస్థితుల్లో ఈ రోజు ఈ రోజుకి ఈ రోజు ఇక్కడ పదిహేను సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి కార్మికులకు కనీసం పదిహేను వేలు మాత్రమే వేతనం చెల్లిస్తా ఉన్నారు. అదేవిధంగా దీనిలో టెక్నికల్ గా పనిచేస్తున్నటువంటి ఆపరేటర్లకి, యార్డ్ ఆపరేటర్లకి ఈ రకమైనటువంటి వ్యత్యాసాలు ఒక్కరిద్దరికి ఒక యాభై వేలు అరవై వేలు వేతనాలు ఇచ్చి ఈరోజు ఆపరేటర్లుగా, క్రేన్ ఆపరేటర్లుగా పనిచేస్తున్నటువంటి మీకు హ్యాండ్ కార్గో హ్యాండ్లింగ్ చేస్తున్నటువంటి వాళ్ళు కూడా ఈరోజు పదిహేను వేలు పదహారు వేలు పద్దెనిమిది వేలు వేతనాలు మాత్రమే ఈరోజు స్కిల్డ్ వర్క్ చేస్తున్న వాళ్ళకి ఇక్కడ ఉన్నాయి. ఇటువంటి దారుణమైనటువంటి పరిస్థితిని ఈరోజు యాజమాన్యం దీన్ని పరిష్కారం చేయాలి.
ఈ రోజు గంగవరం పోర్టు లక్షల కోట్లు టర్న్ అవుతుంది, లక్షల కోట్లు టర్న్ అవుతుంది. కానీ ఎటువంటి ఎటువంటి ఒక అలవన్సులు కాదు, ఏమి ఇవ్వలేదు. కాబట్టి దయచేసి ఈ తాలూకా అలవన్సులన్నీ ఇప్పించి కార్మికుల ఈ రోజు వారికి పదహారు సంవత్సరాలు ఎంతైనా అప్పులతో ఎంతో ఇబ్బందులతో ఉన్నా సరే కష్టపడి కంపెనీ కోసం పోర్టు కోసం పనిచేస్తున్నారు. కానీ చాలా ఇబ్బందులు పెడుతుంది ఈ పోర్టు. ఈ అదానీ పోర్టు వచ్చిన తర్వాత ఫస్ట్లో మూడు సంవత్సరాల కిందట మీకు చాలా తక్కువ వేతలతో పనిచేస్తున్నారు, ఎలా పనిచేస్తున్నారు ఏటని ఆయన పెద్ద ఆయన ఒక జీజీ రావు రావు గారు అన్నారు. కానీ ఈ రోజు చూస్తే మూడు సంవత్సరాలు అయింది, ఒక అలవెన్స్ కాదు, ఒక శాలరీలో శాలరీ తక్కువ ఇస్తున్నారు, చాలా చాలా ఇబ్బందులు పెడుతున్నారు. ఒక నైట్ అలవెన్స్ ఇస్తారు, ఏ రక పోర్టులో చేసే ఎక్కడ చేసే సార్ నైట్ అలవెన్స్ ఇస్తారు. మినిమం పై పై పోర్టులోని పై కంపెనీలో మినిమం శాలరీ నలభై వేలు పైకి ఉంది. కానీ ఇక్కడ ఇప్పటికి పదహారు సంవత్సరాల నుంచి చేసినా సరే పది పదిహేను వేలు వస్తుంది. అంటే వాళ్ళు ఎలా బతుకుతారో ఆలోచించుకోండి. కార్మికులకి ప్రొ ప్రొడక్షన్ ఇన్సెంటివ్ లేదు, ఏంటో ఏదో నామమాత్రంగా చిన్న స్వీట్ ముక్కలు ఇస్తున్నారు తప్ప. అదే మళ్ళీ అదాని వాళ్ళు వాళ్ళకి రెండు నెలల జీతాలు వేశారు, మూడేసి లక్షల జీతాలు వేశారు వాళ్ళకి. అంటే మేము మేము ఇదే డస్ట్లో పనిచేస్తున్నాం, మేము మా లేకుండా మేము లేకుండా ఎటువంటి పని అవ్వదు. కానీ మరి మీ అందరికీ తక్కువ ఎలా చూస్తూ వాళ్ళకి ఇంకోలా చూస్తారు. ఇదేంటి ఇలాంటి విషయాలు ఇలాంటి విషయాల్లోని చాలా పోర్టు అన్యాయం చేస్తుంది. కాబట్టి మా కార్మికులు కూడా ఈ రోజు కూడా మా పోర్టు శుభ్రంగా నడవాలని మేము చూస్తున్నాం తప్ప ఎటువంటి కక్షలకి సాధింపులకి వెళ్ళలేదు. కాబట్టి మనిషికి మా అందరికీ మినిమం వేతనం నలభై వేలు పైకి ఉండాలి, అలాగే లైట్ అలవెన్స్ ఉండాలి, నెక్స్ట్ డస్ట్ అలవెన్స్ ఉండాలి.
ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి విశాఖ నుండి రాజు అందిస్తారు. రాజు, చెప్పండి, ఇటు విశాఖ జిల్లా గాజువాక గంగవరం పోర్టు కాంట్రాక్ట్ కార్మికులైతే నిరసన మూడో రోజుకు చేరుకుంది. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ ఏంటి?
గంగవరం పోర్టుకు సంబంధించినంత వరకు కార్మికులు గత నాలుగు రోజుల నుంచి కూడా ఆందోళన చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మొదటిగా వాళ్ళు ఏవైతే న్యాయపరమైన డిమాండ్లు మేము పెట్టామో ఆ డిమాండ్లు అంతా కూడా నెరవేర్చాలంటూ కూడా వాళ్ళు చెప్పడం జరుగుతుంది. అయితే కనీస వేతనం ఏదైతే ప్రభుత్వం జారీ చేసిన జీవో ప్రకారం ప్రభుత్వ జీతాలు అయితే చెల్లించాలని చెప్తున్నారు. అయితే దీనికి సంబంధించి గత ఆరు నెలల నుంచి కూడా ఇష్యూ నలుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. గత ఆరు నెలల క్రితం చూసుకునేటప్పటికీ ఒకసారి ఇదే విధంగా పోర్టుకు సంబంధించిన కార్మికులందరూ కూడా ఆందోళన బాటపట్టారు. దాని తర్వాత వాళ్ళందరితో కూడా యాజమాన్యం చర్చలు జరిగింది. అయితే యాజమాన్యం ఏవైతే చర్చలు జరిపిందో జరిపిన దాన్ని బట్టి చూస్తే వాళ్ళకైతే వాళ్ళు ఏవైతే న్యాయపరమైన డిమాండ్లు కోరుతున్నారో దాంట్లో వరకు నైన్టీ పర్సెంట్ వరకు కూడా క్లియర్ చేస్తాం, మీరు ఎవరు కూడా ఆందోళన చేయొద్దు, మీరందరూ కూడా తిరిగి విధుల్లోకి జాయిన్ అవ్వాలంటూ కూడా అప్పుడైతే యాజమాన్యం జరిగిన చర్చలో చెప్పడం జరిగింది. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ప్రతిరోజు కూడా జాప్యం చేసుకుంటూ ఏవైతే కార్మిక సంఘాలు కావచ్చు లేకపోతే కార్మికులు కావచ్చు అడుగుతున్న సమాధానాలన్నీ కూడా దాటవేస్తూ యాజమాన్యం నిరంకుశంగా వ్యవహరిస్తుంది, తమకైతే న్యాయం జరగటం లేదంటూ కూడా గత నాలుగు రోజుల క్రితం వాళ్ళైతే పిలుపునివ్వడం జరిగింది. ఆందోళన బాట పడతామంటూ పిలుపునిచ్చారు. పిలుపునిచ్చిన తర్వాత నాలుగు రోజుల నుంచి కూడా ఇప్పుడు వరకు పూర్తి స్థాయిలో ఆందోళన చేస్తున్నా సరే ఏమాత్రం పట్టించుకోకుండా ఎవరైతే పర్మనెంట్ ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళందరి చేత కూడా వర్క్ చేపించుకున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇది ఇలాగే ఉంటే తమకైతే ఏవైతే డిమాండ్స్ నెరవేర్చాలంటూ యాజమాన్యం చెప్తున్నారో నెరవేర నెరవేరడానికి అవకాశం లేదని ఒక తీర్మానానికి వచ్చారు. నిన్న రాత్రి నుంచి కూడా చూసుకుంటే వాళ్ళెవరు కూడా కుటుంబాల దగ్గరికి అంటే పోర్టులోనే ఉండి ఈ కుటుంబాల దగ్గర కూడా ఇంటికి కూడా రాకుండా అక్కడే ధర్నా చేస్తున్న పరిస్థితి కనిపించింది. ఈ రోజు ఉదయం అదాని పోర్టు లోపలికి చొచ్చుకెళ్లే ప్రయత్నం చేశారు. అయితే ఇది లోపలికి చొచ్చుకెళ్లే ప్రయత్నం చేసేటప్పటికి స్పెషల్ ఫోర్స్ ను కూడా అక్కడ దింపడం జరిగింది. ఎవరైతే ఆ కార్మికులు ఉన్నారో వీళ్ళందరినీ కూడా అడ్డుకునే ప్రయత్నం చేస్తారు. అటు పోలీసులకు ఇటు ఫోర్స్, అదేవిధంగా ఇటు సైడ్ చూసుకునేటప్పటికి కార్యక్రమ కార్మికులకు మధ్య కూడా చాలా వరకు వాగ్వాదం జరిగింది. వాళ్ళ మధ్య కూడా తోపులాట కూడా జరిగిన సిచ్యువేషన్ కనిపిస్తుంది. దీంతో సమస్య ఇంకా పెరిగే అవకాశంగానే ఉందంటూ స్పెషల్ ఫోర్స్ ను కూడా ప్రస్తుతానికైతే ఇక్కడ దించడం జరిగింది. అడిషనల్ ఫోర్స్ ను కూడా ఇంకా తీసుకురావడానికి అయితే ప్రయత్నం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు కార్మికులు చెప్తున్న విషయాల ప్రకారం చూసుకునేటప్పటికి తమకి ఏదైతే గత ఆరు నెలల క్రితం హామీలు ఇచ్చారో ఆ హామీలను పక్కాగా నెరవేర్చాలి, అంతేగాని ఇప్పుడు నెరవేర్చకుండా కేవలం కాలం చెల్లిన మాటలని కూడా చెప్తున్నారు తప్పితే ఏమాత్రం కూడా తమకు న్యాయం చేకూర్చడం లేదు అంటూ కూడా వీళ్ళంతా కూడా ఆందోళన చెందుతున్నారు. ప్రస్తుతానికి గంగవరం పోర్టు వద్ద అయితే సిచ్యువేషన్ చాలా సీరియస్ గా ఉందని చెప్పుకోవచ్చు. ఉద్రిక్త పరిస్థితుల మధ్య అయితే అటు పోర్టు కూడా అక్కడ కూడా ఆందోళన చేస్తున్నారు. అయితే ఎవరైతే కార్మికులు ఆందోళన చేస్తున్నారో ఆందోళన చేస్తున్న కార్మికులకు మద్దతుగా ప్రజా సంఘాలు కావచ్చు, సిపిఎం సిపిఐకి సంబంధించిన నాయకులు కావచ్చు, వీళ్ళందరూ కూడా అక్కడ పోర్టు దగ్గరికి అయితే చేరుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇదే కానీ జరిగితే కార్మికుల యొక్క లోపలికి చొచ్చుకెళ్లే ప్రయత్నం అయితే చేస్తారు. మొత్తం పోర్టులో ఏవైతే పనులు ఉన్నాయో మొత్తం పూర్తి స్థాయిలో కూడా వాటిని స్తంభింపజేసే ప్రయత్నం అయితే జరుగుతుందని కూడా ఒక అంచనాకు వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇప్పటికైనా సరే యాజమాన్యం దిగివచ్చి వాళ్ళు ఏవైతే జీతాల విషయంలో కావచ్చు, లేకపోతే లోడింగ్ అన్లోడింగ్ విషయాల్లో కావచ్చు, లేకపోతే వాళ్ళ కమిషన్ అదే వీటన్నిటి పట్ల ఏవైతే పిఎఫ్ కానీ ఈఎస్ఐ ఏవైతే ఉన్నాయో వీటన్నిటికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా తమకు హామీ ఇస్తే గానీ తమైతే ధర్నాలు విరమించుకోమంటూ కూడా చెప్తున్నారు.
Right
మొత్తానికైతే ఉద్రిక్త పరిస్థితుల మధ్య అదాని పోర్టు ఉందని చెప్పుకోవచ్చు ఆమెని.
right right thank you.